Hi friends, welcome to our Discovery channel. ఇది ఆషాఢ మాసంలో జరిగే పెద్ద పండుగ అనుకోవచ్చు. ఫస్ట్ అయితే మనోళ్ళు అక్కడ కావాల్సిన సామాన్లు తయారు చేస్తున్నారు. ఎందుకంటే అదిగో చూసారా మట్టి, తర్వాత డొప్పలు, తర్వాత ఇవన్నీ అన్నమాట. అక్కడ కావాల్సిన సామాన్లు ఇవే. చూసారా ఫ్రెండ్స్? సో మన వాళ్ళు అయితే చాకచక్యంగా ఎంత వర్షం పడుతున్నా సరే అందరు గొడుగు, కొంతమంది నిలబడి చూస్తున్నారు. అలాగే చూసారా ఈ చిన్న పాప కూడా ఎలా వచ్చిందో, అసలు గొడుగు కూడా లేదు దీనికైతే, తడిసిపోతుంది. ఎవరు కనీసం గొడుగు కూడా ఇప్పుడు అడ్డు పెట్టట్లేదు. చూసారా రెండు గుర్రాలు, ఇగో అదే అండి మేక, చూసారు కదా, దాన్ని ఇప్పుడు బలిస్తారు. చెప్పాలంటే ఇది ఈ వర్షానికి చాలా కష్టపడుతున్నారు మనోళ్ళు. ఇగో మనోడైతే పూజారి వాళ్ళ కొడుకు. ఇగో ఆడవాళ్ళు సైతం లెక్క చేయకుండా పాత సామాన్లు ఇవన్నీ ఇక్కడ ఒక కర్ర పాతి అందులోనే పెట్టాలన్నమాట అన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఈ వర్షం అయితే అసలు పొద్దున్న నుంచి తగ్గట్లేదు. అసలు చెప్పాలంటే ఇది పెద్ద వర్షం కూడా కాదు, అలా గాలి ఇవన్నీ ఇలా 4 రోజుల నుంచి ఇలాగే కురుస్తుంది. అయినా మన వాళ్ళు పట్టించుకోవట్లేదు. చూసారా, ఇగో ఇదే అండి, చూస్తున్నారు కదా. ఇగో చిన్నపిల్లలు కూడా స్కూల్ వదిలి పండగ చూడడానికి వచ్చారు. ఇదే మన పూజారి అనమాట, మన పెద్ద పూజారి ఇతనే. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారు, పూజారి అంటే పూజారి లెక్క ఉన్నారు. ఇలా ఉండాలండి. చూసారా, సోలిపిండితో అలా కిందన ఏదో గీస్తున్నట్టున్నారు. ఇగో మనలో చూసారా కుర్రోళ్ళు, కుర్రోళ్ళు చూడడం తప్ప పని ఏం చేయట్లేదండి. ఇప్పుడు కుర్రోళ్ళు అందరూ అలాగే తయారయ్యారు. బహుశా మనోడైతే ఇదిగో చూసారా, ఆడైతే హెల్మెట్ వేసుకుని వస్తాడు, ఆడు లైన్ మ్యాన్ అనుకుంటా. ఓ ఇగో మనోడు ఆ మేకని బలి చేసేవాడే. మన పూజారి అయితే బిజీగా ఉన్నాడు. ఓ మేకని అదిగో పెద్ద పూజారి ఎలా వస్తున్నాడు చూసారా. ఓ లుంగి ఒక పక్క అలాగే గొడుగు ఒక పక్క అయిపోతుంది. అతను ఫుల్ డిచ్లో ఉన్నట్టున్నారు. చూసారు కదా, ఇగో ఇదే అండి దాన్ని బలి ఇచ్చే గొడ్డలు ఎలాగుందో చూసారా. నిజానికి ఇది చాలా షార్ప్గా ఉంటుంది. మీ ఊర్లో ఎలాంటివి యూజ్ చేస్తారో మీరు కామెంట్స్ చేయండి. చూసారా, ఇంకా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఈ చిన్న పిల్లలు సైతం అందరూ. మన పూజారి అయితే రెడీగా ఉన్నారు. పూజారి అంటే బలి ఇచ్చేవాడు. ఇదిగో పూజారి, పెద్ద పూజారి అయితే ఇక్కడ ఉన్నారు. అరటి కొమ్మలు, తర్వాత ఈ జాంకాయ చెట్టు, నేరేడు పళ్ళు చెట్టు కొమ్మలు, తర్వాత మామిడి కొమ్మలు, ఇలా అందరూ ఇంటి నుంచి తెచ్చిన భోజనాలు ఒక దగ్గర పెట్టి ఇలా ఒక రథంలాగా తయారు చేసి అందులో రెండు మీ ఊర్లో కూడా ఇలాంటి ఆషాఢ మాసంలో ఇలాంటి పండగ చేసేటప్పుడు మీరు ఎలా ఉత్సాహాన్ని పొందారో చిన్నప్పుడు మీరు ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదైతే మా భాషలో అసడ్ జాతర పొరబ్ అంటారు. మరి మీ భాషలో మీ విలేజ్లో ఏమంటారో ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఊరు వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండి అలాగే అందరూ ఒక దగ్గర ఆవుల్ని కూడబెట్టి ఆ చుట్టూ 3 రౌండ్లు తిప్పుతారనమాట. చూసారా? పూజారి, పెద్ద పూజారి, తర్వాత మేక, కొబ్బరికాయ ఇవన్నీ ఇలా పట్టుకొని తిరుగుతారండి. చూస్తున్నారు కదా ఇగో. అలాగే ఈ మేకలు గొడ్లు కూడా కామ్గా ఉండట్లేదు, ఒకరివి ఒకరు కొట్టుకుంటున్నాయి. చూస్తున్నారు కదా, ఎందుకంటే అందరివి పడవు కాబట్టి అలా కొట్టుకుంటుంటాయి. ఎందుకంటే ఇవి ఊరు వాళ్ళందరివి చేరాలి. ఇక్కడ అన్ని గుడ్లు ఒక దగ్గర చేర్చి కూడబెట్టి అవన్నీ పూజా కార్యక్రమం అనేది మొదలు పెట్టాలి. అందుకావున ఇదిగో చూసారా కొట్టుకుంటున్నాయి, అసలు కామ్గా ఉండట్లేదు. మేకలైతే అటు పారిపోతున్నాయి. మనోడైతే అలా గొడ్డలు పట్టుకుని అలా తిరుగుతున్నాడు. చూసారా? ఇంకా 3 రౌండ్లు తిరగాలంటే చాలా ఈ వర్షానికి చాలా ఘోరంగా ఉంది. మనోడైతే చాకచక్యంగా పూజారి పూజా కార్యక్రమం అయితే మొదలు పెడుతున్నాడు. ఓ ఇగో చూసారా వీళ్ళంతా. మనోడైతే మంచి హుషారుగా గొడ్డలు పట్టుకొని తిరుగుతున్నాడు. 3 రౌండ్లు తిరగాలంటే ఆడికి దూలు తిరిపోద్ది. అలాగే 3 రౌండ్లు తిరిగి వచ్చి ఇప్పుడు కొబ్బరికాయని ఇప్పుడు కొడుతున్నారు. చూసారా? మగోళ్ళు ఆడవాళ్ళు సైతం వచ్చి కొబ్బరికాయలు కొడతారండి ఇక్కడ ఊరు వాళ్ళందరూ. ఇతనే మన పెద్ద పూజారి. చూసారా? మేకకి ఇప్పుడు అక్షింతలు తినిపిస్తున్నారండి. ఇక మనోళ్ళైతే ఇంకా చాకచక్యంగా ఇలా రెడీ చేస్తున్నారు. ఇప్పుడైతే మన పూజారి రెడీగా ఉన్నాడు. ఇగో ఎవరి మాట అసలు వినట్లేదు. చూస్తున్నారు కదా, ఫుల్గా వేస్తున్నాడు. ఇగో గొడ్డలు పట్టుకున్నాడు. అయ్యో బాబోయ్, నరుగుతాడా ఇతను చూడ్డానికి. ఓ చూసారా, ఇప్పుడైతే మేక అక్షింతలు తింటుంది అసలు. ఓ అయ్యో వేస్తాడు. మనోడైతే చాలా పవర్ఫుల్ అండి, ఒకే ఒక దెబ్బకి వేసేస్తాడు. ఇతను చాలా ఒక దాదాపుగా ఒక 100 మేకలు నరుకుంటాడు. నిజానికి ఒకే దెబ్బ మీద అయిపోవాలంటే ఇది చాలా గ్రేట్ఫుల్ అనుకోవాలి. మనోడైతే చాలా చాకచక్యంగా నరికేసాడు, కానీ ఒకే ఒక దెబ్బకి అయిపోయింది. బలి అంటే ఇదే. ఖచ్చితమైన పూజలో పూజారి కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి. అలాగే ఊరు వాళ్ళందరూ కలిసి ఇక్కడ వంట చేసి ఈ భోజనాన్ని ప్రసాదం కింద తీసుకుంటారు.
ఈ వీడియో అయితే నేను చాలా రిస్క్తో తీశాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఊరు వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. మీ అందరి కోసమే ఈ వీడియో తీశాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.